హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. చాలామంది చాలా రకాలుగా స్ట్రెస్కి గురై చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. నేను చెప్పేటటువంటి ఈ ఎనిమిది ప్రిన్సిపల్ కూడా ఫాలో అవ్వండి. మీరు ప్రశాంతంగా, కూల్గా, హ్యాపీగా ఉంటారు లైఫ్లో. నిజం అండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు ఈ లక్షణాలు మీలో ఉన్నాయేమో చూడండి, లేని వాటిని ఇంప్రూవ్ చేసుకోండి. అందులో number one, observe people and situation. అసలు ఎవరు ఎవరు ఏం చేస్తున్నారు, మన వెనక ఏ ఏ కథలు నడిపిస్తున్నారు, మన ముందు ఏమంటున్నారు, మన వెనక ఏమంటున్నారు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఈ విషయాలన్నీ కూడా మనం సైలెంట్గా అబ్జర్వ్ చేయాలి. ఓ వాళ్ళతో వాదన దిగేసుకోవటం కాదు, సైలెంట్గా అబ్జర్వ్ చేయాలి. అలాగే ఓ ఇదైపోయింది, అదైపోయింది, అది అలా అయిపోయింది, ఇది ఇలా అయిపోయిందని ఓ టెన్షన్ తీసేసుకోకండి. ఏది జరిగినా సరే టెంపరరీయే. కాలం అనేది ఒకటి ఉంది, దానికి సమాధానం చెప్తుంది, సమయమే అన్నిటినీ పూర్తి చేస్తుంది. కానీ మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోవటమే అంతవరకే. మనం చేయగలిగింది చేయటం తప్పితే జరిగేది ఆపలేము, జరిగిపోయింది తిరిగి తేలేము. కాబట్టి జరిగే వాటిని అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా ఉండండి. అర్థమవుతుందా? ఇక number two, control ego, jealousy, anger, cheap competition, cheap compare. Cheap కాంపిటీషన్లు పెట్టుకోకండి. చీప్గా ఒకరితో కంపేర్ చేసుకోకండి. వాళ్ళు ఎదిగిపోతున్నారు, వీళ్ళు ఎదిగిపోతున్నారు, లోపల జలసీ పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే మీరు కింద పడిపోవటమే తప్పితే పైకి లేవలేరు. కంపేర్ చేసుకోండి, కాదంటం లేదు. హెల్దీ వేలో కంపేర్ చేసుకోండి, మనకి మించిన వాళ్ళతో కంపేర్ చేసుకోండి. అంతేకాని చీప్గా చీప్ వాళ్ళతోటి చీప్ కాంపిటీషన్లు, చీప్ కంపారిజన్లు పెట్టుకోకండి. అయ్యో అది అలా అయిపోతుంది, ఇది ఎలా అయిపోతుంది, వాళ్ళు ఎదిగిపోయారు, వీళ్ళు ఎదిగిపోయారు, నేను ఇలానే ఉండిపోయాను అనే టెన్షన్స్ వదిలేయండి. అవుతుంది, అది అలా అవుతుంది, నాకు తెలుసు, ఏం కాదు, దాని గురించి నేనేం వర్రీ అవ్వను, నేను అసలు దాని టెన్షన్ తీసుకోను అని మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. లైట్గా తీసేసుకోండి. పొగరు, కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. చెప్తున్నా అర్థమవుతుందా? మీకోసమే. ఇలా కోపంతో ఈర్ష్యతోటి దిగజారిపోవటమే మన వ్యక్తిత్వాన్ని దిగదార్చుకోవటమే, పైగా మన ఆరోగ్యాన్ని దెబ్బతీసుకోవటమే. కాబట్టి కోపాన్ని, ఈగోల్ని పక్కకు పెట్టండి. ఇక number three, worry less, laugh more. Tensions, గాబరాలు అన్నీ తగ్గించేసుకోండి. ఎక్కువగా నవ్వటానికి ప్రయత్నించండి, ఎంత వీలైతే అంత. ఇంట్లో కూడా చాలా జోగియల్గా ఉండండి. ఇంట్లో, ఆఫీస్లో, ఇంకా బిజినెస్లో మనం ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే చాలా లైట్గా, కూల్గా, హ్యాపీగా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ పనిచేయండి. కానీ పని మీద కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత మాత్రం సీరియస్గా వర్క్ చేయండి, లేకపోతే ఆ పనిలో ఫెయిల్ అవుతాం. పని అయిపోయిన తర్వాత నుంచి కూడా ప్రతి నిమిషాన్ని కూడా నవ్వుతూ లైట్గా ఎంజాయ్ చేస్తూ ఉండండి. అర్థమవుతుందా? మీకు విషయం తెలుసా? మనం ఎంత నవ్వితే అంత ఈ టెన్షన్స్ అన్ని పారిపోతాయంట. ఒక్కసారి నవ్వి చూడండి. ఇక next number four, be a good listener and speak less.
అంటే మంచిగా వినటం అనేది ఒకటి అలవాటు చేసుకోండి. అవతల వాళ్ళు చెప్పేది కొంచెం వినండి. అలా కాకుండా నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్తా నేను చెప్తా అని ఒక్కటే గోల. కాబట్టి అది కాస్త పక్కకు పెట్టి అవతల వాళ్ళు చెప్పేది కొంచెం వినండి. దానివల్ల మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. Be a good listener. తక్కువ మాట్లాడండి. ఓ లొడలొడ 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 మాట్లాడటం కాదు, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడండి, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. మనుషులను చూసుకొని మాట్లాడండి. ఈ ఒక్క నోటిని కంట్రోల్లో పెట్టగలిగితే ఈ ప్రపంచాన్ని జయించేయచ్చండి. తక్కువ మాట్లాడండి, బట్ క్వాలిటీగా మాట్లాడండి. అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ పెట్టుకొని గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా అవుతుంది. ఇక number five, never stop learning. మన జీవితంలో ఏదో ఒకటి ఎవరి నుంచైనా ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ ఉండాలి. వాళ్ళు మనకి నమ్మక ద్రోహం చేసినా సరే దాంట్లోంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి. ఒక మంచి వ్యక్తి నుంచి ఒక మంచి కోణాన్ని తీసుకోవాలి. అలా ప్రతి ఒక్కటి నేర్చుకోవటం వల్ల మనం యాక్టివ్గా ఉంటాం, ఎనర్జీగా ఉంటాం, మైండ్ షార్ప్గా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, దిల్ పవర్ పెరుగుతుంది, ఎక్కువ కాలం యంగ్గా ఉంటాం. ఈ మతి మరుపు ఇలాంటి రోగాలు కూడా రావు. కాబట్టి ఎప్పుడూ నేర్చుకోవటం ఆపద్దు. ఇక number six, never neglect health. ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్యం తర్వాతనే ఏదైనా. డబ్బు సంపాదిస్తాం, జనాలను సంపాదిస్తాం, పదవులను సంపాదిస్తాం, ప్రమోషన్లు, కార్లు, బంగ్లాలు అన్నీ సంపాదిస్తాం. కానీ ఇవన్నీ టెంపరరీ అండి. పర్మనెంట్ ఏదో తెలుసా? మన హెల్త్. కాబట్టి ముందు దాన్ని కాపాడుకోండి. ఈ హెల్త్ మంచిగా ఉండాలంటే అందులో రెండు నియమాలు. ఒకటి నెంబర్, డైలీ ఎక్సర్సైజ్ కంపల్సరీగా చేయండి. నెంబర్ టూ, మన పొట్టను బట్టి, మన ఏజ్ని బట్టి, మన బాడీని బట్టి ఫుడ్ కంట్రోల్గా తీసుకోండి. ఈ రెండు పాటిస్తే ఆటోమేటిక్గా హెల్త్ చక్కగా అవుతుంది. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక number seven, priorities family and close people. మనం ఎంతకాలం అయితే ఉంటామో అంతకాలం మన ఫ్యామిలీని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా ఎవరైతే మనల్ని నమ్ముకొని ఉంటారో, ఎవరైతే మనల్ని నమ్ముతారో వాళ్ళని కొంచెం దృష్టిలో పెట్టుకొని వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. చేతనైన సహాయం చేయండి. మాట సహాయము, చేత సహాయము కంపల్సరిగా మీకు చేతనైన సహాయం చేయండి. తర్వాత మీరు చేసేటటువంటి వర్క్, జాబు, బిజినెస్ ఇవన్నీ ముందైతే ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వండి. డబ్బు సంపాదించాలి, డబ్బు లేకపోతే ఫుడ్ ఉండదు. కానీ ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేసి మాత్రం డబ్బు సంపాదించకండి. ఎందుకంటే ఫ్యామిలీతో మిస్ అయినటువంటి ఆనందం మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు మన పిల్లలు చిన్నప్పుడు చేయాల్సినటువంటి మంచి చెడ ముద్దు మురిపాలు అవన్నీ కూడా పెద్ద పెళ్ళిడికి వచ్చిన తర్వాత చేయలేస్తామా? చేయలేం కదా. ఏ ఏజ్లో ఎప్పుడు ఏది చేయాలో మన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతే మనీ రందిలో పడండి. అంతేకాని డబ్బు వ్యామోహంలో పడి ఫ్యామిలీని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. అలా అని డబ్బులు వేస్ట్ చేయమని నేను చెప్పడం లేదు. ఇక number eight, don't be slave a phone. అంటే సెల్ ఫోన్కి మనం ఎప్పుడు బందీ కాకూడదు. అది మన కంట్రోల్లో ఉండాలి కానీ మనం దాని కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు.
ఏ ఇక్కడికి రా అంటే రావాలి. మనం కొంచెంసేపు అవి ఇవి చూసిన తర్వాత ఇంకా చాలే పక్కన పడేద్దాం అంటే పక్కన పడి ఉండాలి. అంతేకాని ఆ పక్కనున్న ఫోన్ కోసం మన మనసు మైండ్ అటే గుంజుతూ ఉంటాం. మన ఫోన్ చూసేటప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పిలిస్తే వాళ్ళ మీద ఇరిటేట్ అవ్వటం, అంటే మన సెల్ కంట్రోల్లో ఉన్నాం, మన కంట్రోల్లో సెల్ లేదు. అలా ఓవర్గా మొబైల్కి కంట్రోల్ ఎడిట్ అయిపోకండి. పక్కవారి జీవితాలు ఏమైపోతున్నాయో పక్కవారి జీవితాల మీద ఫోకస్ ఎక్కువ పెట్టకండి, అది మీ పతనానికి దారితీస్తుంది. ఒక ఫ్యామిలీ కోసం మీ గోల్స్, మీ హెల్త్ కాన్సన్ట్రేషన్, అలాగే మీ ఫ్యామిలీ గోల్స్, మీ యాంబిషన్, వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. అన్నీ ఎనిమిది సూత్రాలు కూడా పాటించడం కష్టమే, కానీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు లైఫ్లో చాలా ప్రశాంతంగా, కూల్గా, హ్యాపీగా ఉంటారు. ఈ ఎనిమిది సూత్రాలతో పాటు రోజుకి ఒక థర్టీ మినిట్స్, కనీసం ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేయండి. అసలు దాంట్లో ఉన్నటువంటి ప్రశాంతత దేంట్లో ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ఎనిమిది సూత్రాలు కూడా మీరు పాటించగలిగితే, మీకు నచ్చితే ఈ వీడియోకి like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని share చేయండి. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.